హాయ్ అండి, ఈరోజు తలకాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇదైతే మా అత్తగారు వండుతున్నారు. ఫస్ట్ అయితే దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా బాగా వాష్ చేసుకోవాలి. లాస్ట్లో ఒకసారి పసుపు వేసుకొని ఒకసారి కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, జీలకర్ర, బిర్యానీ లీఫ్, చెక్క, స్టార్ పువ్వు, ఎలాచి, మిరియాలు నాలుగు, లవంగాలు, గసగసాలు ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల అయితే ఆనియన్ అనేది బాగా మగ్గుతుంది. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఇది ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నది అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అయితే ఫ్రై అయింది కదండి. ఇందాక కడిగి పెట్టిన తలకాయ కూర వేసేయాలండి. మొత్తం వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. టూ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందాక గ్రైండ్ చేసుకున్న masala ఉంది కదండి, అది త్రీ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఈ కర్రీ స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలండి. కుక్కర్ పెట్టుకోవాలండి. ఇది లేతది కాబట్టి సిక్స్ విజిల్స్ అయితే వేయించాము. ఒకవేళ ముదరదైతే పది అయినా వేయించుకోవాలండి. ఇప్పుడు కర్రీని అయితే దాకలోకి వేసేసాము. ఒక కప్పు చింతపండు రసం వేసుకోవాలి. మీడియంలో పెట్టి కర్రీ అనేది దగ్గరకు అవ్వాలండి. లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసుకోవడమే అండి. మా అత్తగారు రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.